బావా, ఈరోజు ఫంక్షన్కి హాఫ్ సారీ కట్టుకున్నా, ఎట్లుంది?
నీకేంది మరదలు, నువ్వు ఏ డ్రెస్ చేసుకున్నా బంగారం మెరిసినట్టు మెరుస్తా అంటావు. అసలు ఆ దేవుడు మీ అక్క కంటే ముందు నిన్నే పుట్టిత్త అయిపో.
Thank you బావా. సర్లే, వచ్చే జన్మలో చూసుకుందాం.
ఓ మెల్లగా మరదలు, అసలే మీ అక్క పాము చెవులు, అది ఏ సందులోకెళ్ళైనా వింటది.
ఏవండి, ఈరోజు ఫంక్షన్కి మీ ఫేవరెట్ కలర్ డ్రెస్ వేసుకుని ఎట్లుంది?
నీకేందే బంగారం, నువ్వు ఏ డ్రెస్ చేసుకున్నా ఇట్లా డైమండ్ మెరిసినట్టు మెరుస్తా అంటావు.
ఏంది, నన్నేమో బంగారం అన్నావు, మా అక్కనేమో డైమండ్ అంటాను, అంతే ఉండదు తీ బావా.
ఏంది చెల్లె, నిన్ను బంగారం అన్నాడా? ఏవండి, మాటలు హద్దులు దాటుతున్నాయి.
అట్లా కాదే, మీ చెల్లెను బంగారం అన్నది వినబడ్డది కానీ నీకు నిన్ను డైమండ్ అన్ననే అది వినబడలే.
ఈ బిస్కెట్లు ఆపు బావా, నిజం చెప్పు, మా ఇద్దరిలో ఎవరు బాగున్నారు చెప్పు.
అబ్బా, ఇంత కఠినమైన ప్రశ్న అడిగితే ఎట్లా చెప్పు? మనకున్న రెండు కళ్ళల్లా ఏ కన్ను ముఖ్యం అంటే ఏం చెప్పాలి?
దీన్ని బట్టి నాకు అర్థమైంది బాబా, నా డ్రెస్ కంటే మా చెల్లె డ్రెస్ నీకు బాగా నచ్చింది.